జై జవాన్,
किसान, जय किसान।
జై జవాన్, దేశ్ కి రక్ష కౌన్ కరేగా?
हम करेगा, हम करेगा।
బాయ్స్ చేతులుంటే పైకెత్తి నినాదాలు పలుకుతాం. భారత్ మాతాకి. మనలాగానే గాంధీ కూడా నాకేంలే, ఎవరు మాట్లాడితే ఏంటి, ఎవరు ఏం చెప్తే నాకేంటి అని ఈ భూమికి బరువుగా ఉండి ఉంటే ఇవాళ మనం ఇప్పటికి కూడా బానిసలుగా బ్రతికే సందర్భం. ఆ రోజు 1947లో భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత భారతదేశం అంతా ఒక పండగ దినం. ప్రతి మతం, ప్రతి కులం, ప్రతి వర్గం, ప్రతి సమాజం రకరకాల పండుగలు చేసుకుంటారు. కానీ మనం అందరం కలిపి చేసుకునే ఏకైక పండుగ స్వాతంత్ర దినోత్సవం. మరి ఆ స్వాతంత్ర దినోత్సవం మనకు స్వాతంత్రం రావడానికి ముఖ్య కారణం ఎవరు? మహాత్మా గాంధీ. ఈ క్విట్ ఇండియా ఉద్యమం ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పౌరుని కదిలించి ఈ బానిస సంఖ్యలు విముక్తి కావాలి, ఈ భారతదేశాన్ని కాపాడే దశలో మనం అందరము ఊకుమ్మడిగా యూనిట్గా వెళ్ళి మన స్వాతంత్రం సాధించాలని మహాత్మా గాంధీ ఏదైతే ఉద్యమం చేపట్టాడో ఆ ఉద్యమమే మనకు 1947 స్వాతంత్రం. మరి ఆ రోజు కనుక అలాంటి ఆలోచనలు చేయకుంటే మనం ఇప్పటికి కూడా ఒక బానిస బ్రతుకు బతికే వాళ్ళం. ఏదైనా మనిషి అనుకుంటే తప్ప ఏది సాధ్యం కాదు. నాతోటి ఇది అవుతుందా అంటే అవుతుంది, నువ్వు అనుకుంటే అవుతుంది, నువ్వు అనుకోలేదు అనుకో ఏది కాదు. ఇప్పుడు రఘునందన్ రావు గారి గురించి చెప్పాలంటే ఒక సామాజికవేత్త, నిజంగా వేస్టేజ్ ఉన్నటువంటి చాలా చాలా కవర్స్ని తీసుకొని మనం దృశ్యాల్లో చూస్తూ ఉంటాం, వాళ్ళ ఫ్యాక్టరీని చూస్తూ ఉంటాం. చాలామందికి అక్కడ ఉపాధి కల్పిస్తూ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతను తొలగించాలనే సదుద్దేశంతో వారు ఒక క్రియేటివిటీతో చాలా చాలా మనం చూస్తూ ఉంటాం. ప్రోగ్రెస్ ఫైల్స్, మరి invitation cards, wedding cards, bags చాలా చాలా వాళ్ళు తయారు చేస్తూ ఉన్నారు. అంటే వేస్ట్ మెటీరియల్ తోటి లో కాస్ట్, నో కాస్ట్ వాటితో తీసుకొని వాళ్ళు ఒక మిరాకిల్ సృష్టిస్తూ ఉన్నారు, సమాజానికి సేవ చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా నేను వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. నిజంగా వారి మార్గంలో వారి అబ్బాయి, నిజంగా వారు నేను డాక్టర్ అని తెలియదు, డాక్టర్ అనగానే ఏముంటాయి మనకు, నేను ఒక డాక్టర్ని, నేను ఈ కార్యక్రమానికి వస్తానా, డాడీ మీరు వెళ్ళండి, మీరు ఈ కార్యక్రమం చూసుకోండి, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, ఇంకోకి వెళ్ళాలి, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటాం. కానీ ఏదైతే ఫాదర్ మార్గంలో ఇక్కడి వరకు విచ్చేసినందుకు అబ్బాయిని డాక్టర్ అయినప్పటికీ ఇక్కడికి రావడం నిజంగా సంతోషం. ఆ అబ్బాయిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.
ప్రియమైన విద్యార్థులారా, నేను ఒకటే ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను, గాంధీయిజం ఒకటే గొప్పది. రివెంజ్ తీసుకోమనలే. గాంధీ ఏమన్నాడు అంటే, నిన్ను కొడితే ఒక చెంప కొడితే ఇంకొక చెంప చూపించు, చూపిస్తే వాడు ఎంత కొట్టుకుంటాడో కొట్టుకొని తర్వాత వాడే రియలైజ్ అయ్యి దేశాన్ని మనకిచ్చి వెళ్ళిపోతాడు అనేది ఏదైతే ఉందో అదే సిద్ధాంతంలో ఇది నడుస్తూ ఉన్నది. నిజంగా ఇది అభినందనీయం. దాన్ని బ్రతికించడం అనేది వీరి ద్వారా జరగడం నిజంగా మన పాఠశాల తరపున, మీ తల్లిదండ్రుల తరపున, ఇక్కడ ఉన్న టీచర్స్ అందరి తరపున వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీరందరూ కూడా మన హీరో, మనం ఏమనుకుంటామంటే హీరో అనగానే సినిమా యాక్టరో ఇంకెవరో అనుకుంటా కాకుండా మహాత్మా గాంధీ మన హీరో కావాలి ఈరోజు. అట్లాంటి హీరో యొక్క ఆలోచనలు తీసుకొని ఒక్కటైనా మనం ఈ సమాజానికి చేస్తే బాగుంటుందన్న ఆలోచన ఈరోజు మనం ఇక్కడ తీసుకుంటాం. మనం ఒకటే ఒకటి వివేకానంద విద్యానికేతన్ భగత్ నగర్లో, కరీంనగర్లో ప్లాస్టిక్ నిషేధంలో మన వంతు కార్యక్రమం రేపటి నుండి చేపట్టే కార్యక్రమాలు చాలా వినూత్నంగా ఉండాలి. అది మన పాఠశాల నుండే మొదలు కావాలి. కరీంనగర్లో ఉన్నటువంటి పురవీధులందరూ కూడా ఓ వివేకానంద విద్యార్థుల వీళ్ళు ప్లాస్టిక్ నిషేధం కొరకు పాటుపడతా ఉన్నారు అని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, రాజకీయ నాయకుల లోపల ఒక గొప్ప మార్పు రావడానికి మీరందరూ కూడా కంకణబద్దులు కావాలని ప్లాస్టిక్ నిషేధంకి ఈ రోజు నుండే మనం ఇక్కడ నుండే ప్రారంభిస్తాం. మన ప్లాస్టిక్ అనగానే అదొక భూతము, అదొక శత్రువు అని దాన్ని పక్కకెట్టి ఏదైతే ఉన్నదో కాటన్, జూట్ ఇట్లాంటి బ్యాగులనే మనం వాడుతూ ఈ సమాజం యొక్క పరిరక్షణ కొరకు మన వంతు సహకరిస్తామని, సహకరించాలని ఆశిస్తూ కోరుతూ మీ అందరు కూడా మరొకసారి క్విట్ ఇండియా ఉద్యమంలో మీరు కూడా ఈ యొక్క ఉద్యమంలో చేపట్టి దీన్ని దిగ్విజయం చేస్తారని చేయాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై భారత్.